హలో అండి, ఈరోజు వీడియో కుకింగ్కి సంబంధించింది కాదండి, హెయిర్ ఫాల్కి సంబంధించిన వీడియోతోటి ఒక మంచి రెమెడీతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఈ వీడియోని చూసేద్దామా? తల దువ్వి జడ వేసుకుందామని ఇలాగ తలపై దువ్వెన్ని పెట్టామో లేదో చూడండి, ఇంత మొత్తంలో నాకు జుట్టు అయితే ఊడిపోయిందనమాట. ఒక రోజు కాదు, 2 రోజులు కాదండి, చాలా రోజుల నుంచి ఇంత మొత్తంలో నాకు జుట్టు అయితే ఊడిపోతుంది. అప్పుడైతే నేను ఒక సింపుల్ ఇంగ్రీడియంట్ తోటి మన కిచెన్లో లభించేదండి, దాంతో ఒక రెమెడీని అయితే నేను తయారు చేసుకొని యూస్ చేశాను. ఒక 3 మంత్స్ యూస్ చేసినాక నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. హెయిర్ ఫాల్ అయితే తగ్గిపోయి హెయిర్ గ్రోత్ అవుతుందన్నమాట. అలాగే షైనీగా పట్టుకుచ్చులాగా కూడా జుట్టు బాగా వస్తుంది. అందుకని ఆ రెమెడీని మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. మీకు హెయిర్ ఫాల్ సమస్య కానీ ఉంటే తప్పకుండా ఈ రెమెడీని ట్రై చేయండి. The best result అయితే మీరు కూడా చూస్తారు. ఇలాగ చూడండి, మన కిచెన్లో లభించేటువంటి ఉల్లిపాయని మనందరం మన వంటల్లో వాడతాం కదా. ఈ ఉల్లిపాయ వంటకి ఎంత ముఖ్యమో అలాగే మన హెయిర్ గ్రోత్ కూడా అంతే ముఖ్యమండి. ఇలా ఒక ఉల్లిపాయని తీసుకొని నీట్గా పైనటువంటి తొక్కుని తీసేసి అడ్జస్ట్ని కట్ చేసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసినటువంటి ఉల్లిపాయ పేస్ట్ని ఒక బౌల్పై ఇలా టీ స్ట్రైనర్ని పెట్టుకొని కొంచెం కొంచెంగా ఈ ఆనియన్ పేస్ట్ని వేసుకొని నీట్గా ఇలాగా జ్యూస్ అంతటిని కూడా స్ట్రెయిన్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలాగా స్ట్రెయిన్ చేసి తీసుకున్నటువంటి ఆనియన్ జ్యూస్ని ఎలాగా తలకు అప్లై చేసుకోవాలని నేను చూపిస్తాను చూడండి. ఇలాగ హెయిర్ అంతటిని కూడా నీట్గా కోమ్ చేసేయండి. కోమ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం చూడండి ఆనియన్ జ్యూస్. ఈ ఆనియన్ జ్యూస్ని ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని అందులోనికి ఇలా దూది ఉండని డిప్ చేయండి. డిప్ చేసి నీట్గా మాడుకంతా కూడా మాడుకి అప్లై చేయాలండి. నీట్గా మాడుకంతా కూడా అప్లై చేసుకోండి. ఈ ఆనియన్ జ్యూస్లో మనకి ఆనియన్లో వచ్చేసి సల్ఫర్, అమోనియా ఉంటాయండి. ఈ సల్ఫర్ మనకి హెయిర్ గ్రోత్ అవడానికి బాగా ఉపయోగపడుతుంది. మనకి హెయిర్ అనేది కెరాటిన్ ప్రోటీన్ అండి. దీనివల్లే మనకి హెయిర్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. మాడు ఈ కుదుళ్ళ దగ్గర మనం ఈ ఆనియన్ పేస్ట్ని కానీ నీట్గా అప్లై చేసుకున్నాం అనుకోండి, ఈ జ్యూస్ మనకి హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా నీట్గా మాడుకంతా కూడా అప్లై చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వీలుంటే ఇలాగ మునివేళ్ళతోటి మసాజ్ని కూడా చేసుకోండి. ఇలా మసాజ్ చేసిన తర్వాత జ్యూస్ ఏదన్నా మిగిలితే ఈ జుట్టు చివర్లో కూడా అప్లై చేసుకొని నీట్గా ముడి వేసుకొని ఒక అరగంట గంట పాటు అలా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత ఒక గంట తర్వాత మరీ వేడి నీళ్ళతో తలస్నానం చేయొద్దండి. లైట్గా గోరువెచ్చని నీళ్ళు, చల్లనీళ్ళు అయితే ఇంకా మంచిదండి. అలాగా మీకు వీలుంటే చల్లనీళ్ళతో ట్రై చేయడానికి చూడండి, లేదంటే గోరువెచ్చటి నీళ్ళతోటి నీట్గా కెమికల్ లేనటువంటి మంచి షాంపూతోటి నీట్గా ఇలాగా స్నానం చేసేయండి. నేను తల స్నానం చేయించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, హెయిర్ అయితే ఇలాగుందనమాట. షైనీగా చాలా పట్టుకుచ్చుల్లాగా ఉంది చూడండి. ఇలాగా నేనైతే ఒక 3 మంత్స్ యూస్ చేశానండి. యూస్ చేసిన తర్వాత నాకైతే హెయిర్ ఫాల్ తగ్గి జుట్టు అయితే గ్రోత్ అవుతుంది. మీకు కూడా యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందంటే ఖచ్చితంగా ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. The best రిజల్ట్ని అయితే చూస్తారు. ఒక రోజు 2 రోజులు చేసి కాదండి, కొన్ని రోజుల పాటు అయితే ఇది మనం చేస్తూ ఉండాలి. నేనైతే ఒక 3 మంత్స్ యూస్ చేశాను. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.